Audio Jungle.
నువ్వు నాకు అడ్డం రావద్దున్నా.
సిక్స్టీ పోయినాయి సార్. అది పోయింది, ఇది పోయింది సార్, అది పోయింది, అది పోయింది సార్, అది పోయింది, అది పోయింది సార్.
ఒకటి సుధాకర్ ఎక్కువ డబ్బు ఖర్చు అయితే తయారు చేసేవాడు ఎవడైనా ఉన్నాడా? కమిషన్ కనుక్కోమని నంబర్ కనుక్కో, మాట్లాడి పిలిపిద్దాము. మీరు కనుక్కొని నెంబర్ ఇవ్వండి ఆఫీస్కి వచ్చి.
ఇది పోయింది సార్, ఇది ఇక్కడంతా చీలింది సార్ ఇక్కడ.
మనం పెట్టిందే మే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పెట్టేది.
గఫార్కి ఫోన్ చేయి.
హలో.
నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రజలు నచ్చిన నాయకుడు, ప్రజల కోసం పుట్టిన నాయకుడు స్వాగతం తెలియజేస్తున్నాము.
सीनियर और बच्चा अच्छा खेला, सीनियर।
Thank you sir. Santosh, కొద్దిగా కొద్దిగా
మధ్యాహ్నం దాకా చాలాసేపు ఉంది.
లోకేష్ వీళ్ళ మధ్య ఫైనల్ ఉంటుంది. రెండు.
బహుమతి ఆరు వేల రూపాయలు, మూడవ బహుమతి నాలుగు వేల రూపాయలు, నాలుగవ బహుమతి రెండు వేల రూపాయలు. డబ్బుతో పాటు
సాయన్న కొంచెం ముందుకు రా సాయన్న.
సాయి యోగేష్.
మీ అందరికీ thanks. మా విష్ణు, సాయి, మస్తాను, అంపైర్ సంజయ్.
ఈ మున్సిపల్ హై స్కూలు పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ స్కూల్లో నేను చదువుకోవడం జరిగింది. అప్పుడు మేము చదువుకునేటప్పుడు ఎస్ఎల్సి ఉంది. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఒక నాలుగైదు ఏళ్లకు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వచ్చింది. అప్పుడు మేము ఉన్నప్పుడు పీయూసీ ఉంది. అప్పుడు ఈ గ్రౌండ్ ఈ గ్రౌండ్ ఎప్పుడు కూడా సాయంత్రం అయ్యేటప్పటికీ నలభై ఐదు ఆరు వందల పిల్లలు ఎప్పుడూ ఫుట్బాల్ కానీ క్రికెట్ కానీ ఖోఖో కానీ రకరకాల ఆటలు ఆడించేవారు. అప్పుడు టీచర్లు కూడా మనం ఒక క్లాసు పీరియడ్ ఉంది, ఒక పీరియడ్ అంతా ఆడించేదానికోసం. అప్పుడు టీచర్లందరూ కూడా భక్తిగా బాగా శ్రద్ధతో మమ్మల్ని అందరినీ ఆటలు ఆడించే పరిస్థితి ఉంది. రాను రాను ఆటలు తగ్గిపోయినాయి, పిల్లలకు వ్యాయామం తగ్గిపోతా ఉంది. కాబట్టి భవిష్యత్తులోనైనా కూడా ప్రతి ఒక్కరూ పిల్లలందరూ కూడా ఏదో ఒక వాళ్ళకు నచ్చిన స్పోర్ట్స్ లో కానీ గేమ్స్ లో కానీ పాల్గొంటే, ఒక పది పదిహేను ఏళ్ళు ఈ స్పోర్ట్స్ గేమ్స్ లో పాల్గొంటే ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ యొక్క పాల్గొనే యొక్క ఉపయోగం జీవితంలో వృద్ధాప్యంలో వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ గేమ్స్ లో పాల్గొని మీ యొక్క శరీరాన్ని ఆరోగ్యాన్ని పెంచుకొని అందరూ ఆరోగ్యవంతంగా ఉండే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరి గత ఐదు రోజులుగా ఇక్కడ ఈ స్పోర్ట్స్ గేమ్స్ జరుగుతూ మరి విజేతలకు బహుమతులు అందించడానికి మమ్మల్ని ఆహ్వానించిన మా శిష్యుడు రసూల్ గారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా వేదిక మీద ఉండబడిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, మరి స్పోర్ట్స్ లో గెలిచిన వారికి ప్రథమ ప్రైజ్ ఇచ్చేదానికి మొదలు పెట్టాల్సిందిగా కోరుతున్నాను.